నువ్వు ఇక్కడ రావాలా అన్నా? నువ్వు ఇటు రావాలన్నా.
మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాల గ్రామం, నాగులపల్లి మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని మొదటి బహుమతి సాధించడం జరిగింది. రెండో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని ఎంవీఎస్ఆర్ బుల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడు వేల ఐదు వందల ఎనభై అడుగుల మూడు వందల దూరాన్ని లాగి రెండో బహుమతి సాధించడం జరిగింది.
ఇది పట్టుకో.
మూడో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డీవీకే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా గ్రామ, ఖమ్మం మండల, ప్రకాశం జిల్లా అండ్ కంబైన్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలగారి పిల్ల సాధించడం జరిగింది.
ఇది వీడియో పడింది. తెలివిలో పల్లె ఎవరినోని పంపించాం కదా, నువ్వే పరిగెత్తాన్నాడమ్మా. ఏంది వీడియోనే లే స్వామి.
నాలుగో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో గాండ్లపెంట జతిన్ విహాన్ గారు, బస్తవారి పిల్లవారి జత మూడు వేల మూడు అడుగుల పదిహేను వందల నాలుగో బహుమతి పదివేల రూపాయలు సాధించడం జరిగింది. ఐదో బహుమతి సాధించిన వారు పుట్లూరు సుదర్శన్ గారు, చిలంకూరు గ్రామం, యల్లనూరు మండలం, అనంతపురం జిల్లా అండ్ కమ్మాయి వర్రా వెంకట సుబ్బయ్య గారు, తిరుమల బిందె గ్రామం వారు రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు అడుగుల రెండు వందల దూరాన్ని లాగి ఐదో బహుమతి ఐదు వేల రూపాయలు సాధించడం జరిగింది. గట్టిగా చెప్పండి కూడా. ఆరో బహుమతి సాధించిన వారు కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు అడుగుల దూరాన్ని లాగి మూడు వేల రూపాయలు సాధించడం జరిగింది. ఒకసారి గట్టిగా చెప్పాలన్నా. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ఆసనం యూత్ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి గంగమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి.
ఎన్ని పోగా ఫోటో తీయలేదా? ఆసనం. హలో.